Medaram Jatara పరిసరాలు ఖాళీ అవుతున్నాయి.
కాజీపేట, వరంగల్, హన్మకొండ బస్సు ఎక్కాల.
బస్ స్టాండ్ మాత్రం పూర్తిగా భక్తులతో కిటకిటలాడుతుంది.
హన్మకొండ వరంగల్ పోయే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన భక్తులంతా ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు.
కాజీపేట పోయినా హన్మకొండ వాళ్ళు కూడా వరంగల్, ఈ ముగ్గురు ఈ మూడు ప్లేసులు పోయే వాళ్ళు హన్మకొండ బస్సులు ఎక్కాల.
బస్ స్టాండ్ ప్రాంగణానికి చేరుకొని తమ తమ గమ్యస్థానాలకు వెళ్ళడం కోసం ముళ్ళ మూట పిల్ల జల్లతో తరలి వచ్చి బస్ స్టాండ్ నుంచి వెళ్ళిపోతున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు.
కాజీపేట, వరంగల్, హన్మకొండ.
అక్కడ జాతర పరిసరాలు ఏవైతే ఉన్నాయో దాదాపు మూడు నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి ఆ అమ్మవారికి మొక్కులు సమర్పించిన తర్వాత ఇప్పుడు సమ్మక్క సారలమ్మ గద్దెలపైకి వచ్చిన తర్వాత దర్శించుకున్న భక్తులు ఇళ్లలోకి తిరుగు ప్రయాణమయ్యారు.
ఏమైంది?
బస్సులు లేక బస్సుల కోసం వాళ్ళు భక్తులంతా ఈ బస్ స్టాండ్ ప్రాంగణానికి చేరుకొని తమ తమ గమ్యస్థానాలకు సంబంధించి ఏర్పాటు చేసిన ప్రాంగణాలకు వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు ఎటువైపోతుంది? కరీంనగర్ వాళ్ళు ఇట్లా వెనక పెట్టాలా? కరీంనగర్ ఎవరు కూడా లైన్ లో వీళ్ళు రానియద్దు.
అక్కడ టికెట్స్ కౌంటర్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
Only one two three four వరకే.
ఒకవేళ బస్సులు ఆలస్యంగా ఉన్నా తమ వాళ్ళు మిస్ అయి ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వెయిట్ చేయడం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు ఇటువైపు చేశారు.
ములుగు హన్మకొండ ఇరవై ఎనిమిది నుంచి అటువైపు, ఇరవై ఎనిమిది నుంచి
ప్రయాణికులు వెళ్ళే ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో వెయిట్ చేస్తున్న పరిస్థితి ఇటువైపు కనిపిస్తుంది.
ఇరవై ఎనిమిది నుంచి హన్మకొండ, వరంగల్, కాజీపేట
చూడొచ్చు, మొత్తం ఈ ప్రాంగణం మొత్తం కిటకిటలాడుతుంది, కిక్కిరిసిపోయి కనిపిస్తుంది. అటువైపు చూసుకుంటే అటు ములుగు వైపు ఆత్మకూరుతో పాటు హుజురాబాద్, కరీంనగర్, అదేవిధంగా అటు హన్మకొండ, జనగామ జిల్లాలకు సైతం ఇక్కడ నుంచి బస్సులు అన్ని వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
పదో నెంబర్ అటువైపు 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 దీన్ని దాటిపో పదో నెంబర్. ఏ మధ్యలో ఎందుకు వచ్చిందా వాళ్ళంటే లైన్ లేడు.
ప్రస్తుతం మనం చూడొచ్చు, వాళ్ళందరూ వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం పోలీసులు ఇటువైపు శ్రమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఎందుకు
ముఖ్యంగా ఎవరైనా మిస్ అయితే కనుక మైక్లో అనౌన్స్ చేయడం, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నారు.
మధ్యలో ఎవరు రాలేదు? బ్యాక్వర్డ్. అబ్బో ఎంత ఇరవై ఎనిమిది
ఆ తర్వాత ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, తిరుగు ప్రయాణంలో భక్తులంతా బిజీగా ఉన్నారని చెప్పచ్చు.
ఐదో నెంబర్
ఆ జాతర పరిసరాలు, గద్దెలు, అదేవిధంగా ఎక్కడైతే వీళ్ళందరూ రెండు మూడు రోజులుగా ఉన్నారో దానికి సంబంధించి పూర్తిగా అక్కడ ఖాళీ చేసి తమ గుడారాలు ఖాళీ చేసి ఆ ముళ్ళ ముట్టలతో తమ గమ్యస్థానాలకు వెళ్ళడం కోసం ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఐదో ఉప్పలే కదా. మధ్యలో ఎవరు రావద్దు. ఆ వెనక బ్యాక్ సైడ్ వెళ్ళిపోండి. ఒక నిమిషం.
మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, అటువైపు ఏదైతే ప్రత్యేకమైన కౌంటర్లు ఏర్పాటు చేశారో ఆర్టీసీ ఆర్టీసీ కౌంటర్ల ద్వారా వాళ్ళు తమ తమ క్యూ లైన్ల ద్వారా వెళ్ళిపోతున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూసుకోవచ్చు.
ఆర్టీసీ ఇన్ఛార్జ్ ఎవరున్నా? ఆర్టీసీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ కరీంనగర్ బస్సులు లేవండి. కరీంనగర్ బస్సులు వేయాలి అర్జెంట్గా.
ఇక్కడ పోలీసులు ఉంచి ఎప్పటికప్పుడు ఆ భక్తుల అవసరాలను గుర్తించి మైక్లో అనౌన్స్ చేయడంతో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు ప్రస్తుతం చూసుకోవచ్చు.
ఆర్టీసీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఎవరైనా రెస్పాండ్ కావాలి ప్లీజ్. కరీంనగర్ బస్సులు కావాలి అర్జెంట్. కరీంనగర్ చిట్యాల, పరకాల ఆల్సో, పరకాల, చిట్యాల, కరీంనగర్ అర్జెంటుగా బస్సులు వేయాలి.
వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన భక్తులు ఇక్కడికి క్యూ లైన్లలో కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
క్యూ లైన్ పెరిగిపోయింది. ఆర్టీసీ
మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, క్యూ లైన్ల దగ్గర ఆర్టీసీ క్యూ లైన్ల ద్వారా
ఆర్టీసీ ఇన్ఛార్జెస్ ఆఫీసర్స్ ఎవరైనా రెస్పాండ్ కావాలి. కరీంనగర్, చిట్యాల, పరకాల బస్సులు కావాలి.
చూసుకోవచ్చు. పూర్తిగా ఈ ప్రాంతం అంతా కిటకిటలాడుతుంది. తిరుగు ప్రయాణంలో భక్తులందరూ బిజీగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. లక్షల మంది ఆర్టీసీని ఆశ్రయించి అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. వాళ్ళంతా ఇప్పుడు తిరుగు ప్రయాణం అవుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ సత్యంతో సారంగపని NTV, Medaram బస్టాండ్ నుంచి.